ప్రస్తుతం బిగ్ బాస్ లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. తనూజ, పవన్ కళ్యాణ్ వీరిద్దరూ కూడా మైండ్ బ్లోయింగ్ గేమ్ ఆడుతున్నారు. కానీ అది జనాలు కానీ హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ కానీ ఎవరు గుర్తు పెట్టలేకపోతున్నారు అంటూ భరణికి చెప్తుంది సంజన. ఇక అసలు విషయానికి వచ్చేస్తే సంజన అంటుంది భరణితో, భరణి గారు మీకు అర్థమవుతుందో లేదో, తనూజ పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరూ కూడా చాలా మంచిగా స్ట్రాటజీలు వేసుకొని పక్కాగా గేమ్ ఆడుతున్నారు. కానీ జనాలకి ఎలాగంటే వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్ కాదన్నట్టు నిరూపిస్తున్నారు. వీళ్ళిద్దరూ కూడా పక్కా ప్లానింగ్ తోనే ఆడుతున్నారు. తనూజ ఏది చేసినా సరే పవన్ కళ్యాణ్కి, పవన్ కళ్యాణ్ ఏం చేసినా తనూజకి తెలిసే ఉంటుంది. కానీ వాళ్ళు కావాలని ఇట్లా కథలు చేస్తున్నారు అంటూ సంజన భరణికి చెప్తుంది. అయితే భరణి అంటున్నాడు, నాకు కూడా అనిపించింది అబ్బా, కానీ ఎందుకులే అని చెప్పేసి వదిలేసానంటే, నిన్న ఏదైతే మీకు 50,000 ఇవ్వడానికి పవన్ కళ్యాణ్ కారణం ఏంటో తెలుసా? తనూజ మీకు ఇచ్చిందని చెప్పేసి. తనూజ ఆల్రెడీ చెప్పింది, నేను ఎవరికి సపోర్ట్ చేస్తేనే నువ్వు కూడా వాళ్ళకే సపోర్ట్ చేయి పవన్ కళ్యాణ్ అంటూ. దానికి పవన్ కళ్యాణ్ గంగిరద్దులాగా తల ఊపుతున్నాడు. ఏది ఏమైనా సరే పవన్ కళ్యాణ్ విన్నర్ అయినా సరే తనూజాకి పర్లేదట, తనూజ విన్నర్ అయినా సరే పవన్ కళ్యాణ్కి పర్లేదట. ఈ విషయం నాకు తనూజానే స్వయంగా చెప్పుకొచ్చింది అంటూ భరణి గారికి చెప్తే భరణి అంటున్నాడు, అలాంటప్పుడు ఇద్దరు హౌస్లో ఉండడం ఎందుకు, ఒకరు బయటికి వెళ్ళిపోతే బెస్టే కదా, ఇద్దరిలో ఎవరొకరు ఉన్నా కూడా ఉన్నట్టే కదా అంటూ భరణి అంటున్నాడు. సో మొత్తానికి నిజంగానే తనూజ పవన్ కళ్యాణ్ వీరిద్దరూ మైండ్ గేమ్ ఆడుతున్నారా, ఇద్దరు కలిసే గేమ్ ఆడుతున్నారా సంజన వాళ్ళు అన్నట్టు మీరేమంటారనేది కమెంట్ చేయండి. నిజానికి చెప్పాలి అంటే గనక తనూజ పవన్ కళ్యాణ్ వీరిద్దరూ కూడా గేమ్ పరంగా చాలా బాగా ఆడుతున్నారు. కానీ వాళ్ళిద్దరు కలిసి ఆడుతున్నారా లేకపోతే విడివిడిగా ఆడుతున్నారనేది మీకేమనిపించింది అనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.